విజయనగరం జిల్లా రాజాం నియోజకవర్గం వంగర మండల సర్వసభ్య సమావేశంలో రెవెన్యూ అధికారుల పనితీరుపై ప్రజాప్రతినిధులు తీవ్రంగా మండిపడ్డారు. తహసీల్దార్ కార్యాలయంలో లంచం లేక పనులు జరగడం లేదని, గత నాలుగు సమావేశాలకు అధికారులు హాజరు కాకపోవడం ప్రశ్నార్థకమని ఎంపీపీ సురేష్ ముఖర్జీ, జెడ్పీటీసీ సుదర్శన్ రావు విమర్శించారు. తహసీల్దార్, డిప్యూటీ తహసీల్దార్ లేని కారణంగా ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని, వెంటనే నియామకాలు చేసి సేవలను గాడిలో పెట్టాలని సభ్యులు డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో వీరితో పాటు ప్రాజెక్టు సిబ్బంది, పలువురు ఎంపీటీసీలు, సర్పంచులు, పంచాయతీ సెక్రటరీలు తదితరులు పాల్గొన్నారు.
ఆన్ గోయింగ్లో ఉన్నారు సార్. అందులో ఓ ఏడు వర్కులు కంప్లీట్ అయ్యాయి. ఆ ఏడు వర్కులు కంప్లీట్ అయ్యలో పన్నెండు కొత్తగా కనెక్షన్ ఇవ్వడం జరిగింది సార్. మిగతా.
చేయరు. ఏదో నాలాంటి అన్నో జడ్పీటీసీ గారు లాంటి ఎంపీపీ గారు లాంటి వాళ్ళు అయ్యా మాది అక్కడ ఉండిపోయిందని మేము రిక్వెస్ట్ చేసుకుంటే ఒకటో ఆరో మాకు అవుతాయి. ఇదేంటండి? గతంలో ఎప్పుడైనా ఈ మండల వ్యవస్థ పుట్టాక తహసీల్దార్ తంబు అన్నటువంటిది రాజాంలో ఉండడం అనేది చరిత్రలో చూసారా? మీకు నామోసిగా లేదా? ఒక డీటీగా కానీ, ఒక ఆర్ఐగా కానీ, ఒక కంప్యూటర్ కంప్యూటర్ ఆపరేటర్ పోస్ట్ ఇక్కడ ఎందుకంటే పోస్ట్ క్లోజ్ చేయండి, ఇక్కడ పోస్ట్ వేస్ట్ కదా. మరి ఇక్కడ ఆయన ఏమి ఏమి చేయలేనప్పుడు కంప్యూటర్ ఆపరేటర్ పోస్ట్ దేనికి? రాజాంలో పెట్టండి. మరి ఆయన ఇన్ఛార్జ్ తహసీల్దార్ కాబట్టి అక్కడే పెట్టండి. గౌరవ కలెక్టర్ గారికి మేము అనేక పర్యాలు విన్నవించుకుంటున్నాం. ఈ మండలంలో ప్రజలు తిట్టుకున్నటువంటి వ్యక్తి లేరు. ఈ రోజు తహసీల్దార్ వ్యవస్థకు వచ్చిన ప్రతి ఒక్క వ్యక్తి కంట నీరు పెట్టుకుని వెళ్తున్నాడు. ఒక చిన్న కార్యక్రమం, ఒక క్యాస్ట్ కావాలంటే పది రోజులు ఇరవై రోజులు. నాలాంటి వాడిని ఎదురు పడితే ఏమంటే ఎంపీపీ గారు లేదా జడ్పీటీసీ గారు వైసీ ఎంపీపీ మా క్యాస్ట్ చెప్పరా అని అడుగుతున్నారు వాళ్ళు. క్యాస్ట్కి ఫోన్ చేసుకునే దౌర్భాగ్యమైన పరిస్థితి ఈ మండలంలో ఉన్న ప్రజానికానికి చాలా శాపం అండి. ఇది గతంలో ఎప్పుడూ లేదు. మీకు నామోసిగా ఉందో లేదో అధికారులుగా మాకైతే అర్థం కావట్లేదు, కానీ మేము చాలా బాధపడుతున్నాం. ఈ మండలానికి ప్రాతినిధ్యం వహిస్తున్న ప్రజాప్రతినిధులుగా, గ్రామాలకు ప్రాతినిధ్యం వహిస్తున్న సర్పంచులుగా, ఎంపీటీసీలుగా ఇదేంటండి ఇది ఇంత అన్యాయమా?
మళ్ళీ ఎలాగంటే మీటింగ్ రెవెన్యూ సదస్సులు పెట్టినప్పుడు ఐస్ ముక్కలు తెచ్చి పెడతారు.
ఓకే, ఒక సగటు వ్యక్తి సగటు వ్యక్తి సామాన్యుడు వస్తాడు.
చాలా ఇక్కడికి వచ్చేసరికి ఏమి ఉండదు. ఆఫీసులో.
సామాన్యుడు వచ్చేసరికి మా వైస్ ఎంపీపీ గారు చెప్పినట్టుగా.